ఈ వీడియోలో బూడిద గుమ్మడికాయ వలన పొందే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. వడియాలు, హల్వా కంటే జ్యూస్ రూపంలో తీసుకుంటే అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. కాయను కట్ చేసి తొక్క గింజలు చేసి జ్యూస్ చేసుకుని పరగడుపున తాగండి. జ్యూస్ శరీరంలోకి ప్రవేశించగానే క్రిందటి రోజు ఆహారం తాలూకు వ్యర్థ పదార్థాలను తొలగించడం మొదలు పెడుతుంది. బాడీ డీటాక్సిఫై అవుతుంది. తాగిన కొన్ని నిమిషాలు లేదా గంటలలో కడుపులో కదలికలు గమనించవచ్చు. కూష్మాండ అంటే అండ రూపంలో ఉండే శక్తి. ఇందులో fibre, carbohydrates, potassium, iron, magnesium, నీరు, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి లివర్, హార్ట్, నాడీ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. మధుమేహం, రక్తహీనత, క్షయ తగ్గించడానికి, సంతాన సాఫల్యత పెంచడానికి దోహదపడతాయి. బూడిద గుమ్మడికాయను శతాబ్దాలుగా ఆయుర్వేదంలో ఔషధంగా వాడుతున్నారు. మీరు ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.